చిలుక ప్రవీణ్ అన్న, నువ్వు నిజమైన జర్నలిస్టు అన్న. అన్యాయం జరిగితే నువ్వు ప్రశ్నించే వాడిలో మొదటి వాడివి. క్రైస్తవుల మీద దాడి జరుగుతుంటే నువ్వు ఒక్కడివే నీ వాయిస్ వినిపించావన్న ఆ విషయంలో ప్రవీణ్ కుమార్. వాళ్ళు క్రైస్తవుల, హిందువుల, ముస్లింల అనేది పక్కన పెడితే బాధితుడు బాధితుడే. బాధితుడి బాధను తప్పకుండా ఈ సమాజంలో ప్రశ్నించే వ్యక్తులుగా కావచ్చు, మీడియాలో కావచ్చు ఉన్నందుకు మనం తప్పకుండా వాటిని ఎండగట్టవలసిందే. ఒకటి సూటిగా అడగదలుచుకున్నా, ఇప్పుడు ఈ దేశంలోని ప్రజలంతా క్రిస్టియన్లుగా మారింది, ఏమవుతుంది? భారతదేశం అనే పేరేమైనా మారుతుందా? పోనీ ఈ దేశంలోని ప్రజలంతా హిందువులు కావచ్చు, అది ఈ దేశంలోని ప్రజలంతా హిందువులుగా మారిండ్రు అనుకో, ఏమవుతుంది? దేశం పేరు ఏమన్నా మారుతుందా? మనకు కావాల్సింది ఏంది? కూడు గూడు గుడ్డ, కూడు గూడు గుడ్డ ఉద్యోగం, ఇవి కావాలి కదా మనిషి బతకడానికి. మొత్తం హిందువులనే మారిపోయినాం. ఇక్కడ ఉన్న క్రైస్తవులు, ముస్లింలు, సిక్కులు, లేకపోతే జైనులు, లేకపోతే బుద్ధులు, బౌద్ధులు, వీళ్ళంతా కూడా హిందువులనే మారిపోయినాం. రేపటి కల్లా పేదరికం ఏమన్నా పోతుందా? ఎవడు ఏ మతంలోకి మారితే వచ్చినా లాభం ఏంది? దేవుడు వీళ్ళకి కనబడేటోడా? దేవుడు వీళ్ళతోటి మాట్లాడేటోడా రోజు? ఇప్పుడు టక్కున క్రిస్టియన్ ఇట్టుండి హిందువులకు మారినాం. మారంగానే వెంకటేశ్వర స్వామి రోజు వచ్చి వీనితోటే మాట్లాడతాడా? లేకపోతే రాముడు వచ్చి రోజు వీనితోటే మాట్లాడతాడా? పోనీ హిందువులంతా క్రిస్టియన్గా మారిండ్రు, అయ్యా రోజు యేసుప్రభు వీనికే కనబడి బిడ్డ బాగున్నావా, ఈరోజు ఏం కావాలో చెప్పు జర అని అడుగుతాడా? దేవుడు అనేటైన ఫిజికల్ కాదు, అది మన మానసిక భావన, అలౌకిక భావన. మనిషి పుట్టినప్పుడే ఒక విశ్వాసంతో వాడు జీవిస్తాడు, ఆ విశ్వాసంలోనే ప్రయాణిస్తాడు. కాబట్టి దేవుడు అనే వ్యక్తి నీ బైబుల్లో కావచ్చు, నీ భగవద్గీతలో కావచ్చు, నీ ఖురాన్లో కావచ్చు, ఏ ఒక్క మనిషికి కనబడలే, ఏ మనిషికి కూడా కనబడలే దేవుడు ఫిజికల్గా. దేవుని అవతారాలుగా వచ్చినామని చెప్పిన వాళ్ళు కనబడ్డారు. క్రీస్తు మనిషి అవతారం. క్రీస్తు చనిపోయి లేచిన తర్వాత దేవునిగా కొన కొని కొనియాడబడిండు. క్రీస్తు పుట్టుడు పుట్టుడే దేవుడిగా పుట్టలే. కామన్ సెన్స్ బైబుల్ చదివితే తెలుస్తుంది. అట్లనే రాముడు కావచ్చు, శ్రీకృష్ణుల వారు కావచ్చు, వీళ్ళంతా కూడా మానవ రూపాలుగా వచ్చి వాళ్ళు కొంతమందిని ప్రభావితం చేసి వాళ్ళ పనుల ద్వారానో, వాళ్ళ ప్రవర్తన ద్వారానో, వాళ్ళు బోధించిన బోధనల ద్వారానో తిరిగి వాళ్ళు మళ్ళీ వెనక్కి వెళ్ళిపోయినప్పుడు వాళ్ళ సిద్ధాంతాలకు, వాళ్ళ ఆలోచనలకు అట్రాక్ట్ కాబడ్డ వాళ్ళు, ఆకర్షించబడ్డ వాళ్ళు వాళ్ళని దేవుళ్ళుగా పూజించింది. అది అది కామన్ సెన్స్ కదా.